తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఈశ్వరయ్య ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ MP Chintamohan, AICC secretary, Tamil Nadu Congress MP Sudha రామకృష్ణన్లు మాట్లాడుతూ ఏపీలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ పూర్వ వైభవం వస్తుందని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడిందని, భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా వెనుకబడి ఉన్నామని అన్నారు. ఈ ప్రాంతంలో పేదరికం లేకుండా చేయాలనే ఉద్దేశంతో Mannavaram bell factory, Dugarajapatnam port Congress ప్రభుత్వం తెచ్చిందని వారు గుర్తు చేశారు. రెండు ప్రభుత్వ రంగ సంస్థలను కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే కూటమి ప్రభుత్వం ఈ రెండింటిని ఆపిందని తెలిపారు. ప్రతి ఇంటికి ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చే గొప్ప ప్రాజెక్టులను ఆపిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని, ఏ నియోజకవర్గానికి జరగని అన్యాయం వెంకటగిరి నియోజకవర్గంలో జరిగిందని విమర్శించారు.
గారు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేయడం జరిగింది. అవునా కాదా? ఎక్కడ పోయినాయి ఉద్యోగాలు? ఏమైంది ఫ్యాక్టరీ? కూటమి ప్రభుత్వం వచ్చింది, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని కూల్చింది. ఎక్కడ మనం అనుకున్న అభివృద్ధి ఎక్కడికో పోద్దనుకున్నాం. వెంకటగిరి మామూలుగా వచ్చింది. మనకు జరిగినటువంటి అన్యాయం భారతదేశంలో ఎక్కడా జరిగి ఉండదు. కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, మరి వైసీపీ పార్టీల మరి దుగరాజపట్నం ఓడరేవుని తీసుకొని వచ్చారు, మద్రాసు పోర్టు లాగా. దాన్ని కూడా ఆపేశారు. కూటమి ప్రభుత్వం ఆపేయడం జరిగింది. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రెండు ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొని వచ్చాం. కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది, విభజన చట్టంలో పెట్టింది సోనియా గాంధీ. ఏంది? ఐఐటి, ఐసర్. ఎక్కడికో పోవాల్సిందని ఎత్తుకొని వచ్చేసాం, సైకిల్ ఎత్తుకున్నాం, రాళ్ళు వేసుకున్నాం, పూర్తి చేసేసాం. తమిళనాడు రాష్ట్రంలో కూడా లేదు ఐసరు. మరి అటువంటి దాన్ని మనం రెండు ఫ్యాక్టరీలు సైకిల్ తెచ్చుకున్నాం, అభివృద్ధి చేసుకున్నాం. మన ఊరికి ఒక జాతీయ రహదారిని తీసుకొని వచ్చాం, 565 ఏర్పేడు నుంచి మహారాష్ట్ర దాకా. నేను నాగార్జున సాగర్ దగ్గర మన ఈ మనం తీసుకొచ్చినటువంటిది అక్కడ ఉంది 565 జాతీయ రహదారి. ఒరే మాదేనంటే ఎట్టా మీదంటే నేను ఇచ్చింది జాతీయ రహదారి. పాపం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎక్కడున్నారో కానీ పాపం కాంగ్రెస్ పార్టీ చలవ వల్ల, సోనియా గాంధీ ఆశీస్సుల వల్ల 7 కొండలకి 7 జాతీయ రహదారులు తీసుకొని వచ్చాం యూపీఏ ప్రభుత్వంలో.
మరి తిరుపతి నుంచి చెన్నై, తిరుపతి నుంచి కొచ్చిన్, తిరుపతి నుంచి బెంగళూరు, తిరుపతి నుంచి అనంతపూరు, తిరుపతి నుంచి హైదరాబాద్, తిరుపతి నుంచి నాయుడుపేట, తిరుపతి నుంచి రేణిగుంట మీదుగా మహారాష్ట్ర దాకా 3600 కిలోమీటర్లు. ఆ రోజు 20 కోట్లు, ఈ రోజు దాదాపుగా 80-90 కోట్లు అవుతా ఉంది ఒక్క కిలోమీటర్. మనం దాదాపు 70,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ వల్ల తిరుపతి నియోజకవర్గానికి, మన ప్రాంతానికి జాతీయ రహదారులు తెచ్చుకోగలిగాం. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తెచ్చుకోగలిగాం. మరి దుగరాజపట్టణాన్ని తెచ్చాం, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తెచ్చాం, ఐసర్లు తెచ్చాం, ఐఐటీలు తెచ్చాం. అన్ని తెచ్చినా కూడా అంగట్లో అన్నీ ఉన్నాయి, ఉన్నోళ్ళందరూ ఒక్కరు లేరు. చివరికి జరిగింది కృష్ణయ్య, మనకు మన చిప్పం శ్రీనివాసులు, వీళ్ళిద్దరు తప్పించి పాతోళ్ళు ఎవరుండారు? జనార్దన్ రెడ్డిని మనం ముఖ్యమంత్రిని చేశాం, చచ్చిపోయాడు పాపం, ఎక్కడున్నాడు మహానుభావుడు. జనార్దన్ రెడ్డి కొడుకు ఉన్నోళ్ళంతా తీసుకువెళ్ళిపోయారు పక్క పార్టీలో. రాజశేఖర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశాం, రాజశేఖర రెడ్డి కొడుకు ఉన్నోళ్ళందరినీ తీసుకెళ్ళిపోయారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసినారు. దానివల్ల మనం ఎంతో బాధల్లో ఉన్నాం. అందుకొరకే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అమ్మగారిని పంపించారు సుధమ్మని. ఎందుకు? పార్టీ పరిస్థితి ఏంది వెంకటగిరిలో? మరి వెంకటగిరిని బలహీనంగా ఉన్నటువంటి వెంకటగిరిని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఏ నాయకుల్ని పెంచాలి, ఏ విధంగా పెంచాలన్న ఉద్దేశంతో వారిని పంపించడం జరిగింది. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు 30 సంవత్సరాల క్రితం భారతదేశం 1991 సెప్టెంబర్లో భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన బంగారుని బయట దేశం లండన్కి విమానంలో పంపించి మరి కుదోబెట్టి డబ్బు తీసుకోవడం జరిగింది. భారతదేశం విదేశీ మారక ద్రవ్యాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు నేను పివి నరసింహరావు గారిని అడిగాను, అయ్యా ఏంది బంగారు ఏంది, కుదవ పెట్టుకోవడం ఏంది, మనం కుదవ పెట్టుకుంటే నాకు చాలా బాధగా ఉందంటే ఆయన చెప్పుకొచ్చాను నాకు. మరి ఇంట్లో ఎవరికన్నా జబ్బు చేసింది, ఆసుపత్రికి తీసుకోపోవాలి. ఆసుపత్రికి తీసుకోపోవాలన్నప్పుడు మన ఇంట్లో ఏదన్నా బంగారం ఉంటే కుదవ పెట్టుకుంటాం కదా. అంటే మనం ఈరోజు జబ్బు చేసింది భారతదేశానికి, ఈ జబ్బుల నుంచి బయటపడాలి, అందుకొరకే దీన్ని మనం కుదవ పెడుతున్నాం, బంగారు బాధపడొద్దని చెప్పారు. అటువంటి భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలో మూడో దేశంగా అమెరికా, చైనా తర్వాత భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకెళ్ళింది Congress party, Congress party, Congress party, Congress party. ఎక్కడున్నాడో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఏమేం చేశాడో, ఎన్ని చేసినా కూడా ఈరోజు భారతదేశం మూడో స్థాయికి వెళ్ళింది అని అంటే వీళ్ళ వల్ల కాదు, కూటమి ప్రభుత్వం వల్ల కాదు, భారతీయ జనతా పార్టీ వల్ల కాదు, ఈ ప్రాంతీయ పార్టీల వల్ల కాదు, ఒక కాంగ్రెస్ పార్టీతోనే ఇది సాధ్యం. మళ్ళా మనందరం ఆ మన్నవరం బెల్ ఫ్యాక్టరీ తెచ్చుకోవాలన్నా, దుగరాజపట్నం ఓడరేవు తెచ్చుకోవాలన్నా, ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం తీసుకురావాలన్నా మరి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలియజేస్తూ, అమ్మగారు తెలుగులో మాట్లాడతారు, కొంచెం తమిళ ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. మీరు దయచేసి వినమని వారిని మాట్లాడమని నేను మీ తరఫున.